సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే సో ప్రభుత్వ ఉద్యోగులకి చెడ్డ పేరు అయితే వస్తుందన్నమాట. ప్రభుత్వ ఉద్యోగులు ముఖ్యంగా వన్ బై థర్డ్ కాఫీ ఇవ్వలేదని హోటల్పై అధికారి ప్రతాపం. సో మీరు ఇక్కడ చూసుకుంటే వన్ బై థర్డ్ కాఫీ ఇవ్వలేదని ఓ అధికారి హోటల్ ర్యాంప్ తొలగించేందుకు ప్రయత్నించాడు. ఈ ఘటన వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరులో చేసుకో చోటు చేసుకోవడం అయితే జరిగింది. పట్టణంలోని ప్రధాన కూడలి వద్ద ఉన్న హోటల్ వద్దకు స్థానిక పురపాలక అధికారి వెళ్ళి ఒక కాఫీని మూడు భాగాలు చేయమని చేసివ్వమని అడిగాడు. ఆ విధానం తన హోటల్లో లేదని యజమాని సమాధానం ఇచ్చాడనమాట. ఆగ్రహించిన అధికారి పదిహేను నిమిషాల్లో ప్రొక్లైన్ తెప్పించాడు. హోటల్ ఎదుట అక్రమంగా ర్యాంప్ ఏర్పాటు చేశారని దాన్ని తొలగించేందుకు ప్రయత్నించారు. పట్టణంలో కాలువలున్న చోటల్లా ర్యాంపులున్నాయని వాటిని తొలగించాలని యజమాని డిమాండ్ చేశారు. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం పెరిగింది. ఒక దశలో యజమాని రోడ్డుపై పడుకుని రోడ్ క్లెయిన్ను అడ్డుకున్నాడు. తనపై నుంచి పోనిచ్చి ర్యాంపును తొలగించాలని నిరసన వ్యక్తం చేశారు. చివరికి అధికారులు దిగివచ్చి తొలగింపు ప్రక్రియను విరమించారు. బుధవారం జరిగిన ఈ ఘటన సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడంతో స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. సో అక్కడక్కడ కొంతమంది ఇలా ఉద్యోగులు ఇలా ఉద్యోగుల సమయానికి సంబంధించి బొరవ అయితే తీస్తున్నారు అంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.